అందరికీ praise Lord. June twenty two ఈరోజు దేవుని వాగ్దానము, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్నెత్తుకొను వాడను నేనే. యెషయా నలభై ఆరు నాలుగు. తల్లిదండ్రులు కొంతకాలమే నిన్ను ఎత్తుకోగలుగుతారు. సృష్టికర్త అయిన దేవుడు జగతికి పునాది వేయబడక మునుపే తన ప్రేమలో నిన్ను ఏర్పరచుకున్న దేవుడు ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుంటాడు. నిన్ను ఎత్తుకోవడమే కాదు కానీ నీ భారమును భరిస్తూ నీ కొరకు సమస్తమును సమకూర్చుతాడు. నీ జీవిత ప్రయాణంలో అన్ని పరిస్థితులలో నీతో కూడా ఉండి నీకు సహాయం చేస్తాడు. తల్లిదండ్రుల చేతిలో ఉన్న బిడ్డ గుండెలకు హత్తుకోబడి ఎంత ధైర్యంగా ఆనందంగా ఉంటుందో, నీవు కూడా దేవుని చేతులలోకి ఎత్తబడి గుండెలకు హత్తుకోబడ్డావని మరచిపోకు. ఆ పసిబిడ్డ ఎంత ధైర్యంగా జీవిస్తుందో దేవుని ఒడిలో ఉన్న నీవు కూడా ధైర్యంగా జీవిత ప్రయాణాన్ని కొనసాగించు. ప్రభువు అన్ని విషయాలలో నీకు సహాయం చేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.